3rd January 2026న సౌత్ అమెరికన్ కాంటినెంట్లో వెనిజులా అనే దేశంలో యుఎస్ఏ ఒక స్పెషల్ మిలిటరీ యాక్షన్ అనేది కండక్ట్ చేసింది. సో ఈ స్పెషల్ మిలిటరీ యాక్షన్ చేసి వెనిజులా ప్రెసిడెంట్ అయిన నికోలస్ మదురోని అరెస్ట్ చేసి మరి వాళ్ళు యుఎస్ఏ తీసుకెళ్లారు ప్రాసిక్యూట్ చేయడానికి. ఎందుకు యుఎస్ఏ ఇదంతా చేసిందంటే, యుఎస్ఏ ఏం చెప్తుందంటే మనకి ఈ నికోలస్ మదురో అనే పర్సన్, ఈ వెనిజులా ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకి చాలా డ్రగ్ కార్టెల్స్ తో సంబంధం ఉన్నాయి. ఈయన డ్రగ్ కార్టెల్స్ తో కలిసి యుఎస్ఏలో చాలా డ్రగ్స్ స్మగుల్ చేస్తున్నాడు అనేది యుఎస్ఏ అక్యూజిషన్. బట్ చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇదంతా యుఎస్ వెనిజులాలో ఆయిల్ కోసం చేస్తుంది. ఎందుకంటే తెలియని వాళ్ళకి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వెనిజులా దేశంలో భూమి మీద అన్ని దేశాల కంటే ఎక్కువ ఆయిల్ రిసోర్సెస్ ఉన్నాయి. సో ఇదంతా వెనిజులాలో ఆయిల్ రిసోర్స్ కోసం చేస్తున్నారని చెప్పి కొందరు యుఎస్ కి సపోర్ట్ చేసి ఆ డిక్టేటర్ మంచి పర్సన్ కాదు, సో యుఎస్ఏ చేసింది కరెక్ట్ అనేది కొందరు. వరల్డ్ అనేది చాలా షాక్ అయింది, బట్ చాలా డివైడ్ అయిపోయి కూడా ఉంది. సో ఏంటి అసలు నిజం ఏంటనేది చూద్దాం. ప్రతి common person USA motivation guess చేయగలిగితే ఎందుకు అది అంత పవర్ఫుల్ కంట్రీ అవుతుంది? యుఎస్ఏ ఈ పర్టికులర్ యాక్షన్ వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ఇది యాక్చువల్లీ జరుగుతుందని మనం చాలా సంవత్సరాల క్రితం నుంచే గమనిస్తే, గత సంవత్సరాల పరిణామాలు గమనిస్తే ఈజీగా చెప్పేయచ్చు. సో 1999లో వెనిజులా దేశం ఒక కొత్త కాన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసుకుంది. సో అప్పటి లీడర్ హ్యూగో చావేజ్ అవ్వచ్చు, ఆయన తర్వాత నికోలస్ మదురో గత 13 సంవత్సరాలు వెనిజులాని పరిపాలిస్తున్నాడు. సో ఈ నికోలస్ మదురో, హ్యూగో చావేజ్ తర్వాత అవ్వచ్చు, ఈ లీడర్స్ అందరూ వెనిజులాని ఒక సోషలిస్ట్ పాత్రలోకి తీసుకెళ్తారు. యుఎస్ఏ ఏమో ఒక క్యాపిటలిస్ట్ కంట్రీ. సో అక్కడ ఫ్రీ మార్కెట్ ఉంటుంది. ఇక్కడేమో వీళ్ళు అన్ని స్టేట్ కి అంటే గవర్నమెంట్ దగ్గరుండి, మన ఇండియాలో రైల్వేస్ లాగా అన్ని గవర్నమెంట్ దగ్గరుండి చూస్తుంది ఒక సోషలిస్ట్ కంట్రీలో. సో దీనివల్ల ఏమవుతుందంటే యుఎస్ ప్రైవేట్ కంపెనీస్ కి ప్రాఫిట్ సంపాదించడం అవ్వదు ఈ వెనిజులా దేశంలో ఎంటర్ అయ్యి. ఓకే, లైక్ వెనిజులా దేశంలో మొత్తం వాళ్ళ ఆయిల్ ఫీల్డ్స్ అన్ని నేషనలైజ్ చేసేసారు, జాతీయం చేసేసారు. సో ఎటువంటి ప్రైవేట్ కంపెనీ వాటిని ఆపరేట్ చేయడానికి అవ్వదు. సో దీనివల్ల ఏమవుతుందంటే యుఎస్ కంపెనీలు వెనిజులాలో ఆయిల్ రిసోర్సెస్ వాటి ప్రాఫిట్ సంపాదించలేకపోతుంది. ఇది రీజన్ నెంబర్ 1, ఐడియాలజికల్ డిఫరెన్స్ అనమాట. రెండో రీజన్ వచ్చేసేమో జియో పొలిటికల్ రైవల్రీ, అంటే ప్రపంచ దేశాల మధ్య శత్రుత్వం. సో వెనిజులా సంవత్సరాల తరబడి మనకి ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా మనకి చైనా, రష్యా are Iran ఇలాంటి దేశాలతో చాలా క్లోజ్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ యుఎస్ చాలా ఎనిమీస్ లా చూస్తుంది. సో ఏవైతే యుఎస్ ఎనిమీ కంట్రీగా చూస్తుందో వాటితో వెనిజులా క్లోజ్ అవుతుంది. సో వెనిజులా ఇక్కడ ఒక సింబాలిక్ రెసిస్టెన్స్ అనేది ఇస్తుంది యుఎస్, నేను నీతో కోఆపరేట్ చేయను, నేను నీ శత్రువుతో క్లోజ్ గా వెళ్తాను. సో ఇక్కడ యుఎస్ ఏం కనిపిస్తుంది అంటే మనకి వెనిజులాలో యుఎస్ ఒక ఎనిమీస్ కి ఒక ఫ్రెండ్ యుఎస్ దగ్గరలో కనిపిస్తుంది. సో ఇలా జియో పొలిటికల్ రైవలరీ అనేది రెండో రీజన్. మూడో రీజన్ వచ్చేసి అందరికీ తెలిసిందే ఆయిల్ రిసోర్సెస్. సో బట్ ఇక్కడ ఒక చాలా పెద్ద విషయం ఉంది. యుఎస్ఏ చాలా ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది వెనిజులా కంటే. ఆయిల్లో మనకి చాలా రకాలు ఉంటాయి, heavy crude oil, medium, light, ఇలా టైప్స్ ఉంటాయి అన్నమాట మనకి. సో యుఎస్ఏ చాలా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. భూమిలో ఆయిల్ ఉండడం వేరు, దాన్ని బయటికి తీయడం వేరు. వెనిజులాలో చాలా ఆయిల్ ఉంటుంది, బట్ వెనిజులా దీన్ని బయటికి చాలా తక్కువ తీస్తుంది. యుఎస్ఏ చాలా ఎక్కువ బయటికి తీస్తుంది. బట్ ఇదంతా Light and medium type of oil. But US లో చాలా రిఫైనరీస్, చాలా కాలం క్రితం కట్టిన రిఫైనరీస్ అన్ని హెవీ క్రూడ్ ఆయిల్ బేస్ మీద డిజైన్ చేయబడ్డాయి. సో అవి హెవీ క్రూడ్ ఆయిల్ అయితేనే ప్రాసెస్ చేయగలరు. సో వీటి కోసం మనకి హెవీ క్రూడ్ ఆయిల్ కావాల్సిందే. ఈ హెవీ క్రూడ్ ఆయిల్ అనేది చాలా తక్కువ దేశాల్లో దొరుకుతుంది, లైక్ వెనిజులా. సో అందుకు వెనిజులా అనేది యుఎస్ కి చాలా అవసరం ఆయిల్ పరంగా. నెక్స్ట్ చూస్తే ఖనిజ వనరులు, మినరల్ రిసోర్సెస్. సో వెనిజులాలో క్రిటికల్ మినరల్స్ అనేవి కొన్ని ఉన్నాయి, లైక్ లిథియం, కోబాల్ట్. ఇవి చాలా తక్కువ దేశాల్లో దొరుకుతాయి. అండ్ ఇది వెనిజులా అండ్ సౌత్ అమెరికన్ దేశాల్లో ఉన్నాయి. ప్రస్తుతానికైతే యుఎస్ ఈ క్రిటికల్ మినరల్స్ అండ్ ఇంకొన్ని ఉంటాయి రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అండ్ వీటి కోసం చైనా పైన చాలా డిపెండ్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఎలక్ట్రికల్ వెహికల్స్ కోసం, సెమీ కండక్టర్స్ కోసం, రెన్యూవబుల్ ఎనర్జీ, సోలార్ ప్యానల్స్ కోసం, వీటన్నిటి మోడర్న్ టెక్నాలజీకి ఈ critical elements and rare earth minerals అనేది చాలా అవసరం అనమాట. సో చైనా పైన చాలా డిపెండ్ అవుతుంది. చైనా ఏమో యుఎస్కి వచ్చేసి శత్రువు. ఎప్పుడైనా యుద్ధం జరిగితే చైనా ఇంకా యుద్ధంలో పోరాటం అవసరం లేదు, జస్ట్ వీటి సప్లై ఆపేస్తే చాలు. ఇండియా కూడా సేమ్ ప్రాబ్లం ఉంది. సో చైనా పైన డిపెండెన్స్ తగ్గించాలి వీటిలో అంటే యుఎస్ వచ్చేసేమో మనకి వెనిజులా లాంటి దేశాల్లో ఫేవరబుల్ పీపుల్ పవర్ లో ఉంచుకోవాలి. బట్ ఇప్పుడున్న నికోలస్ మదురో ఏమో యుఎస్ కంత ఫేవరబుల్ గా లేడు. నెక్స్ట్ రీజన్ వచ్చేసేమో మనకి ఇల్లీగల్ ఇమిగ్రేషన్. సో వెనిజులా ఎన్ని ఆయిల్ రిసోర్సెస్ ఉన్నా సరే, ఎలాంటి పద్ధతులు పాటిస్తున్నా సరే ఒక ఫెయిల్డ్ స్టేట్ అయింది. అది సక్సెస్ అవ్వలేకపోయింది ఒక దేశంగా. వాటి ఎకనామీ అనేది పడిపోయింది, ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోయింది, పీపుల్ హ్యాపీగా లేరు, వెనిజులా ప్రజలు హ్యాపీగా లేరు. సో చాలా మంది దేశాన్ని విడిచి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. సో ఇది వేరే దేశాల్లోకి మైగ్రేషన్ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఎక్కువ వెనిజులాన్స్ ఏమో యుఎస్ లోకి ఇల్లీగల్ మైగ్రెంట్స్ గా ఎంటర్ అవుతున్నారు. సో యుఎస్ ఇక్కడ ఒక ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ప్రాబ్లం అనేది ఉంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్, చాలా తక్కువగా మాట్లాడే రీజన్ ఏంటంటే, ప్రపంచంలో ఇప్పుడు మీరు చూస్తుంటే జరిగిన కాన్ఫ్లిక్ట్స్ అన్ని, అది India China or India Pakistan, China Taiwan, Russia Ukraine, Israel Gaza, Israel Iran, ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఉద్రిక్త పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈస్టర్న్ హెమిస్ఫియర్ లో ఉన్నాయి, తూర్పు అర్ధగోళంలో ఉన్నాయి. పశ్చిమ అర్ధగోళం కంపారిటివ్లీ పీస్ఫుల్ గా ఉంది. అమెరికా పశ్చిమ అర్ధగోళంలో ఉంది. సో అమెరికాకి భవిష్యత్తులో కూడా ఇలానే అమెరికా దగ్గరలో ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉండాలన్నమాట అమెరికా నైబర్హుడ్ లో. అండ్ వెనిజులా అనేది చాలా దగ్గరగా ఉన్న కంట్రీ. వెనిజులా చాలా అన్స్టేబుల్ గా ఉంది. సో వెనిజులాలో ఏమైనా ఇన్స్టెబిలిటీ అనేది రైజ్ అయితే, అస్తిత్వ పరిస్థితులు రైజ్ అయితే అది అమెరికా డైరెక్ట్ గా ఎఫెక్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఎనిమీస్ అందరూ వెనిజులాకు చాలా క్లోజ్ గా ఉండేటప్పుడు. సో ఇలాంటి పరిస్థితులు ఓవర్కమ్ చేయడానికి యుఎస్ వచ్చేసేమో వెనిజులాలో ముందడుగు ముందుగానే తీసుకుంటుంది. యుఎస్ కి ఫేవరబుల్ పీపుల్ ని ఇక్కడ పెట్టడానికి చూస్తుంది మనకి. ఓకే, సో ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి అమెరికా యాక్షన్ కింద. ఈ మోటివేషన్స్ అనేవి రకరకాలు. సో ఇది చాలా డిఫికల్ట్ అనమాట ఆర్డినరీ పర్సన్ గెస్ చేయడం. సో మీరు చూసారు కదా, అలాగే ప్రపంచం అంతా ఇప్పుడు చాలా డివైడ్ అయిపోయింది. రష్యా, చైనా, ఇరాన్ ఇలాంటి దేశాలు ఆబ్వియస్లీ క్రిటిసైజ్ చేస్తే, బట్ చాలా దేశాలు అమెరికా యాక్షన్ ని సపోర్ట్ చేస్తున్నాయి. ఇండియా లాంటి దేశాలకు ఏం చేయాలో తెలియట్లేదు. ఎందుకంటే ఈ చేసిందేమో పవర్ఫుల్ కంట్రీ అమెరికా. అమెరికాకి ఇండియా చాలా అవసరం, ఇండియాకి అమెరికా చాలా అవసరం. సో మనకు ఒక మంచి ఫ్రెండ్. కానీ చూస్తే అమెరికా చేసిందేమో ఇంటర్నేషనల్ లాస్ కి డైరెక్ట్ వైలేషన్, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ చట్టాలు కొన్ని ఉన్నాయి. అండ్ వెనిజులాకి సార్వభౌమాధికారం ఉంది. ఆ దేశం ఏం చేస్తుంది అంటే ఆ దేశం ఇష్టం, ఆ దేశ పాలసీలు వేరే వాళ్ళకి ప్రాబ్లం ఉన్నాయని చెప్పేసి పవర్ఫుల్ కంట్రీస్ వచ్చేసి జస్ట్ కిడ్నాప్ చేయడం మొదలు పెడితే పూర్ కంట్రీ ప్రెసిడెంట్ ని, అది ఎక్కడికి దారి తీస్తుంది ఎవరికి తెలియదు. సో ఇది ఒక ట్రస్ట్ ఇష్యూ కూడా మిగతా పవర్స్ కి. సో ఇలా ఉందన్నమాట ప్రస్తుతం ఇష్యూ. ఇది overall comprehensive analysis of the US attack on Venezuela అనమాట. Please like, share and subscribe to our channel for more videos like this. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే, ఇన్ఫర్మేటివ్ వీడియోస్, మన ఛానల్కి లైక్ చేయండి ప్లీజ్. Thank you.